అన్నమయ్య మొట్టమొదటిసారి Tirumala కొండను దర్శించినప్పుడు భక్తి పారవశ్యంతో కీర్తించిన అద్భుతమైన కీర్తన Adhivo..Alladhivo. Adhivo..Alladhivo Sreeharivasamu, 10,000 శేషుల పడగలమయము. Adhivo..Alladhivo Sreeharivasamu. అదే వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడు అదే మ్రొక్కుడు ఆనందమయము. అదే చూడుడదే మ్రొక్కుడానందమయము. Adhivo..Alladhivo Sreeharivasamu. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. Adhivo..Alladhivo Sreeharivasamu. కైవల్య పదము వెంకటనగమదివో, శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. Adhivo..Alladhivo Sreeharivasamu. 10,000 శేషుల పడగలమయము. Adhivo..Alladhivo Sreeharivasamu. Sreeharivasamu, Sreeharivasamu. భావామృతం. అదిగో అల్లదిగో ఆ కనపడుచున్న వెంకటాచలం చూడండి. అదే Sree hari నివాసం. అది ఆదిశేషుని అసంఖ్యాకమైన పడగలతో నిండిపోయి ఉన్నది. ఆ వెంకటాచల కొండ ఎంతో ఎత్తైనది. బ్రహ్మ మొదలగు దేవతలందరికీ అపురూపమైనది. మహామునుడందరూ తమ నిత్య నివాసమునకై ఎంచుకున్న చోటు అదే.
ఆనందమునకు నెలవైన ఆ కొండను దర్శించండి, మ్రొక్కండి. ఓ భక్తులారా, అదిగో అదే శేషాచలం, నమస్కరించండి. స్వర్గలోకంలోని దేవతలు భూమిపైకి వచ్చినప్పుడు స్వయంగా అక్కడే ఉంటారు. బ్రహ్మర్షులకు నెలవై బంగారు శిఖరాలతో ప్రకాశిస్తున్న ఆ పర్వతం మన ముంగిటనే గల మూలధనం వంటిది. మోక్షదాయకమైన ఆ వెంకటగిరిని చూడండి. లక్ష్మీవల్లభుడైన శ్రీ వెంకటేశ్వరునకు సంపదలు కూర్చున్నది. సకల సంపదలకు రూపముగా భావించే ఆ కొండ అత్యంత పవిత్రమైనది. అర్థాలు: అదివో అదిగో, అల్లదివో అల్లదిగో, Sreeharivasamu విష్ణుమూర్తి నివాసమైన వెంకటగిరి 10,000 శేషుల పడగలమయము. ఆదిశేషుని 10,000 పడగలతో నిండి ఉన్నది. అదే వెంకటాచలము. ఆ వెంకటగిరి అఖిల ప్లస్ ఉన్నతము, జగతిలో ఎత్తైనది. అదిగో బ్రహ్మాదులకు ప్లస్ అపురూపము, అది బ్రహ్మ మొదలగు దేవతలకు అపురూపమైనది. అదిగో అదిగో అఖిల మునులకు మహామునులందరికీ నిత్య నివాసము, స్థిర నివాసమైనది. ఆనందమయము, ఆనందాన్ని ప్రసాదించే ఆ Tirumala కొండను అదే చూడుడు, అదిగో దర్శించండి. అదే మ్రొక్కుడు, ఆ కొండను పూజించండి, దానికి నమస్కరించండి. చెంగటను ప్లస్ అల్లదివో ఆ ఎదురుగా ఉన్న శేషాచలము, శేషాచలం అనే కొండ నింగిన ప్లస్ ఉన్న స్వర్గంలో ఉన్న దేవతల నిజవాసము, దేవతల నిత్య నివాసము. ముంగిటను ప్లస్ అల్లదివో మనకు అందుబాటులో ఉన్న ఆ కొండ మూలన ప్లస్ ఉన్న ధనము, మన మూలధనము, అవసరాలలో ఆదుకునే సంపద. బంగారు శిఖరాల ప్రకాశిస్తున్న ఆ బంగారు శిఖరాలు బహుబ్రహ్మమయము, బ్రహ్మర్షులకు నెలవైనది. శ్రీ వెంకటపతికి, శ్రీ వెంకటేశ్వరునికి సిరులు ప్లస్ అయినది, సంపదలు కూర్చున్నది. కైవల్య పదము మోక్ష మార్గమైన వెంకటనగము ప్లస్ అదిగో ఆ వెంకటగిరిని చూడండి. భావింప భావించగా సకల సంపద రూపము ప్లస్ అదిగో సకల ఐశ్వర్యాలకు స్థానమైన ఆ వెంకటగిరి అదియే. పావనములకు ప్లస్ ఎల్ల పవిత్రములలోకెల్ల పావనమయము, పవిత్రమైనది.
Adhivo..Alladhivo Sreeharivasamu 10,000 శేషుల పడగలమయము. Adhivo..Alladhivo Sreeharivasamu.